అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
గారికి, ఇతర నాయకులకు, కార్పొరేటర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, జెడ్పీటీసీలకు, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా డిసిసి ఆఫీస్ నుండి, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ నుండి రాహుల్ గాంధీ గారికి జన్మదిన వేడుకలు తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఈ యొక్క దేశాన్ని సమైక్యంగా ఉంచాలని, సమగ్రతగా ఉండాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని 4000 కిలోమీటర్లు ఈ దేశం కోసం నడిచినటువంటి వ్యక్తి, దేశం సమగ్రంగా ఉండాలని ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఇంటిగ్రిటీ ఉన్నటువంటి నాయకుడు. మరి ప్రజాస్వామ్యం బ్రతకాలే, రాజ్యాంగమే ఈ దేశంలో రాజ్యమేలాలి, ఆ రాజ్యాంగం విలువలను కాపాడాలన్నటువంటి మహోన్నతమైన నాయకుడు మన రాహుల్ గాంధీ గారు. మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేసి త్రుటిలో ఏదైతే ఇండియా కూటమి ఉన్నదో అది 230 సీట్లకు పైన తీసుకొచ్చింది. మరి ఏ రోజైనా ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పొత్తు ధర్మాన్ని కానీ, రాజ్యాంగాన్ని కానీ, రాజ్యాంగ విలువలను కానీ ఎప్పుడూ కాపాడకుండా తనకు మోడీకి తోడుగా ఆయన బలము బలగము ఈడీని, సిబిఐని, ఐటీని ఉపయోగించి ఈ దేశాన్ని ఏలుతా ఉన్నాడు. అది నడవదుగాక నడవదని పోరాటం చేసి పోయిన సంవత్సరం అంతా పాదయాత్రలతో ఈ దేశాన్నంతా వేడెక్కించినటువంటి ఒక ఆలోచన చేయించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయనకు జన్మదిన వేడుకలు చేస్తూ తప్పకుండా ఆయన ఈ దేశానికి యువరాజు, కాబోయే ప్రధానమంత్రి తప్పకుండా త్వరలోనే అవుతాడు. మన ప్రార్థనలు అన్నీ కూడా ఆ దేవుడికి ఒకటే ప్రార్థన, రాహుల్ గాంధీ గారు ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశానికి ప్రధానమంత్రి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరుకోవడం ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుకుంటా ఉన్నాను. ఆయనకు మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
Long live, long live. Rahul Gandhi long live. Long live, long live. Rahul Gandhi long live. Rahul Gandhi గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Long live, long live. Rahul Gandhi long live. Long live, long live.
Sir, ఇటు చూడండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఏ నాకు షుగర్ తినేక మొత్తం.
సంత.
సార్కి ఎవరు పెడతలేరేంది?
సార్కు అరుణ్ భాయ్, సార్కి పెట్టవా?
ఇంకా సార్కి పెట్టు. సార్కి పెట్టా ఉన్నా, సార్కి పెట్టు. ఎవరు పెడతలేదు.
షుగర్ Sugar sir.
Sugar అయితే అట్టిగా నోటికాడ పెట్టు.
అక్క, ఇక్కడ రా. సత్యక్క సార్, అందరు తీసుకోండి. గొప్ప నాయకుడు మనకున్నాడు. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక 130 ఏళ్ల చరిత్ర గల పార్టీ. ఇది ఉట్టిగానే నడుస్తలేదు. కొన్ని పార్టీలు వచ్చినాయి, మునిగిపోతా ఉన్నాయి, మునిగిపోయే అంచున ఉన్నాయి. కాబట్టి ఒక మంచి కాజ్ కోసం, దేశ స్వాతంత్ర్యం కోసం కాంగ్రెస్ పార్టీ పోరాడింది. ఒక మహాత్ములు, మహనీయులు ప్రాణాలు అర్పించిన పార్టీ. కాబట్టి ఇందిరాగాంధీ కానీ నెహ్రూ గారు జైల్లో ఉన్నారు దేశ స్వాతంత్ర్యం కోసం. 10 ఏళ్ళు జైల్లో ఉండి చాలా పుస్తకాలు రాసినారు. మరి ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినారు. రాజీవ్ గాంధీ గారు టెర్రరిజం ఉండొద్దు అని ఆయన రాగానే మీకు అప్పటికి అస్సాంలో సమస్యలు, మిజోరాంలో సమస్యలు, పాదయాత్ర చేసి ప్రజాస్వామ్యం బ్రతికింది, ప్రజాస్వామ్య శక్తులే ఈ రోజు గెలిచినారని మరొక్కసారి మొన్న జరిగినటువంటి ఎన్నికల లోపల మతతత్వ శక్తులకు బుద్ధి చెప్పినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. గొప్ప పార్టీకి అధ్యక్షుడిగా ఉండే, ఎంపీగా ఉండే, ఈరోజు ఇండియా కూటమి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతా ఉన్నారు. కాబట్టి అందరూ కలిసి మళ్ళీ రాబోయే రోజుల లోపల ఆయన
Long live, long live. Rahul Gandhi long live. Long live, long live. Rahul Gandhi long live. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Long live, long live. Rahul Gandhi long live. Long live, long live. Rahul Gandhi long live. Long live, long live. Long live. Long live, long live.
Long live, long live, long live, long live. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా వీరి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. పండ్లను పంపిణీ చేస్తున్నటువంటి మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమన్న గారు. రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా వీరి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. పండ్లను పంపిణీ చేస్తున్నటువంటి మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమన్న గారు. రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పండ్ల పంపిణీ చేస్తున్న
రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ గిద్దెపెరుమల దేవాలయంలో రాహుల్ గాంధీ కుటుంబం మరియు రాహుల్ గాంధీ పేరు మీద జన్మదిన పూజా కార్యక్రమంలో గిద్దెపెరుమల స్వామి సన్నిధానంలో చేయడం జరిగింది. గిద్దెపెరుమల స్వామి ఆశీస్సులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పటి వరకు మేము చూసిన దాంట్లో ఉన్నత స్థితికి చేరిన వాళ్ళు ఉన్నారు. ఆయన మరి ఇంకెన్నో ఉన్నత పదవులు అనుభవించాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ తేలభూమయ్య, మాజీ కార్పొరేటర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి.
ప్రెసిడెంట్ వాజిద్ భాయ్.
नहीं बोलना जी।
హజరత్ షేర్ అలీ బాబా.
ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హజ్రత్ షేర్ అలీ బాబా దర్గాలో మరి వారు పూర్తి ఆయురారోగ్యాలతోటి మరి భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా, భవిష్యత్తులో ప్రధానమంత్రిగా ఇంకా సేవలు అందించాలని చెప్పి వారికి ప్రార్థన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా సీనియర్ నాయకులు లాయక్ ఖాద్రి గారి ఆధ్వర్యంలో ఈ ప్రార్థన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు తాజుద్దీన్ గారు, సీనియర్ నాయకులు కమరుద్దీన్ గారు, మిగతా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ దేశం అంతా కూడా బలపరుస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కొద్ది సీట్లతోటి ఇవాళ ప్రధానమంత్రి కావాల్సి ఉండే, కానీ అయినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా, అదేవిధంగా ఈ దేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి అందరినీ కూడా మరి దేశ సమస్యలన్నిటి మీద అవగాహనతోటి భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని ప్రజలంతా కూడా రాహుల్ గాంధీ గారి చిత్తశుద్ధిని ఈరోజు ప్రశంసిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు కాకుండా వచ్చే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రి కావడానికి ఇక ఈ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏందనేది ప్రజలకు తెలిసిపోయింది కాబట్టి తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. మరి వారు ప్రతిపక్ష నాయకుడిగా అందరి సమస్యల మీద పోరాటం చేసి అందరికీ న్యాయం జరగడానికి విధంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి మేమంతా కూడా ఇక్కడ మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.